కనీసం ఒక్క చెట్టుకు మినిమం 4 సైకిల్స్ కంపల్సరీ ఫ్రూట్ వస్తుంది.
ఒక చెట్టుకు అసలు ఎన్ని ఫ్రూట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
4, 5,
4. ఒక 4000 చెట్లు అంటే
4 5 20,000 పండ్లు.
20,000 పండ్లు. ఎట్లా ఉంది మరి?
20,000 పండ్లు.
ఎంత వస్తుంది మీకు రాబడి?
20,000 పండ్లకు మనకు మినిమం ఒక ఇప్పుడు ఈ సీజన్ అయితే 7 టన్స్ దాకా వచ్చింది మనకు క్రాప్.
ఓకే.
దాంట్లో ఒక 3 టన్స్ 4 టన్స్ మేమే సొంతం మార్కెట్ చేసినాము, 150 రూపీస్ మాదిరిగా. మిగతాదంతా బయటికి హైదరాబాద్ వేసేది 100, 110, 120, ఇక వాళ్ళకు బల్క్ వాళ్ళకు ఆ రేటుకి ఇచ్చేసినాం అట్లు.
ఓకే.
అయితే ఈ సంవత్సరం మాకు ఇప్పటి వరకు కూడా 8 lakhs దాకా పేమెంట్ వచ్చింది.
వండర్ఫుల్. అసలు 8 lakhs payment వెనుక కూడా కష్టం చాలా ఉంది కదా.
చాలా ఉన్నాయి కష్టం అంటే. ఇక మేము ఇక్కడ మన ఏ లోకల్ వాళ్ళు అసలు పనిచేయడం లేదు మేడం. మొత్తం ఛత్తీస్గఢ్ వాళ్ళని పెట్టుకున్నాం మేము ఇక్కడ.
ఎందుకు అట్లాగా?
వాళ్ళైతే రాత్రి పగులు ఇక్కడనే తిని ఇక్కడనే ఉంటారు వాళ్ళు. వాళ్ళకి మనం ఏం చేస్తాం, ఫుడ్ ఇచ్చి శాలరీ ఇచ్చి పంపిస్తాం వాళ్ళకు. వాళ్ళు ఒకసారి వచ్చిందంటే 3 months compulsory ఇక్కడనే ఉంటారు.
ఓకే.
జస్ట్ మన ఈ ఒక్క ఎకరాకి 2 మందులు సరిపోతారు మేడం, అంతే.
ఎంతమంది అవసరం ఉంటుందండి మనకు? ఆహా! ఓకే. అంటే ఇది కాపు వచ్చే టైంకి మీరు ఇలాగా పిలిపిస్తారా వాళ్ళని?
దీని కాపు వచ్చే టైంకి పిలిపిస్తాం మేడం.
ఓకే.
మళ్ళా నెక్స్ట్ కాపు వచ్చేవారు మళ్ళీ ఇచ్చేస్తారు వాళ్ళు.
అయితే ఇప్పుడు ఈ ఫ్రూట్ కోసిన తర్వాత మనకు తెలిసింది ఇది ఇంత పింక్గా ఉంది, ఇలా ఉంది అని. మరి ఆ చెట్టు మనం చెట్టు నాటడానికి అంటే బీజం, ఈ బీజమే వేయాలా లేకపోతే ఏంటి అసలు?
అవును, లేదు మేడం, ఈ బీజం మనం ఈ సీడ్ ఏదైతే ఉందో దీన్ని వేస్తే మినిమం 5 years పడుతుంది ఇది ఫ్రూట్ రావడానికి.
ఆహా!
ఇది ఫ్రూట్ రావడానికి చెట్టు 5 years పడుతుంది.
5 years పడుతుందా?
ఇది ఏదైతే సీడ్ ఉంది కదా, ఈ సీడే మనకు చెట్టు అయ్యి మనకు ఫ్రూట్ రావాలంటే మినిమం 5 years time పడుతుంది.
ఆహా! ఎందుకు అట్లాగా అండి?
అయితే ఇప్పుడు ఇది మనం కట్ చేసినాం కదా మేడం దీన్ని, అయితే దీన్ని ఇక్కడ కట్ చేయాలి.
ఓకే.
ఇక్కడ కట్ చేసి దీన్ని మనం భూమిలో నాటు పెట్టేస్తే విత్ ఇన్ the 1 ఇయర్లో ఫ్రూట్ వస్తుంది.
అయితే మీరు
ఫ్రూట్ కట్ చేసిన దాన్ని మనం ప్లాంట్గా వాడుకునాలి.
రైట్, మీరు ఎక్కడి నుంచి సేకరించారు? మీరు ఆ కట్ చేసిన దాన్ని తీసుకొచ్చారా లేదా ఎట్లా?
లే మేము కటింగ్స్ మొత్తం మేమే తెచ్చుకున్నాం మేడం.
ఎక్కడి నుంచి? అలా కూడా మనకు అవైలబుల్ ఉందా?
మేము ఇప్పుడు మేము కూడా ఎవరైనా వస్తే వాళ్ళకు కట్ చేయడానికి చూపిస్తాం, మా వర్కర్స్ని ఇస్తాము.
ఆహా!
ఇక కట్ చేసినది పేమెంట్ ఏదైతే ఉంటుందో ఆ కటింగ్ పేమెంట్ మాత్రం తీసుకొని ఇచ్చేస్తున్నాం మేము రైతులకైతే.
ఓకే.
కటింగ్ పేమెంట్ కనీసం ఒక మనిషి మనం ఈ సైజు ఇంత పొడవు కట్ చేస్తాం మేడం, ఒక 1.5 ఫీట్ వరకు కట్ చేస్తాం. దాన్ని కట్ చేసి ఇచ్చేస్తే ఒక్క మనిషికి మనం రోజు ఇప్పుడు 1000 రూపీస్ ఉంది, మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు వర్క్ చేస్తే. ఆ 1000 రూపీస్కు ఆయన ఎన్ని కట్ చేస్తాడంటే ఒక 100 నుంచి 150 కట్ చేసి దానికి చెక్ తీసి ఇట్లా దాన్ని ఏంటంటే మనం తీసి పెట్టడం ఎట్లా అంటే చూపిస్తాను నేను. ఇక్కడ ఒకటి పోయింది కదా, దాన్ని చెక్కాలన్నట్టు మేడం. ఇది ఇది మనం మినిమం మనం ఇట్లా ఉంటుంది మేడం.
ఇది హుహు. హ్మ్. జాగ్రత్త.
ఇది ఫ్రూట్ వచ్చిందే మేడం ఇది.
హ్మ్.
అయితే ఇక్కడ మీకు రూట్ వస్తుందండి, ఒట్టిగా ఇట్లా పడేస్తే కూడా ఇట్లా రూట్ వచ్చేస్తుంది ఇది.
హ్మ్.
అయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఇది కట్ చేస్తారు ఇట్లా,
హుహు. ఎలా కట్ చేశారు?
ఇది రూట్ వస్తుంది మేడం.
ఓహ్!
దీన్ని ఇట్లా ఇట్లా లోపలికి పెడతాం మేడం దాన్ని.
ఓకే. ఎన్ని రోజుల్లో వస్తది మళ్ళా ఇది మొత్తం చెట్టు అవ్వడానికి?
ఇది చెట్టు అవడానికి ఒక 45 డేస్లో మీకు రూట్స్ వచ్చేస్తాయి మేడం. దీనికి 45 డేస్లో వస్తుంది.
ఓకే. హుహు.
1 ఇయర్లో క్రాప్కి వస్తాయి. ఇట్లా పండ్లు కట్ అయిన దాన్ని మాత్రమే మనం ప్లాంట్కు వాడాలి.
ఆహా!
పండు కట్ చేసిన బ్రాంచే అయితే 1 ఇయర్లో క్రాప్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హుహు.
ఓ 5 ఇయర్స్ కల్లా ఇదే మదర్ ప్లాంట్ అయిపోతుంది. 5 ఇయర్స్ కల్లా నీకు దీని నుంచి 4 to 10 దాకా మనం తీసుకోవచ్చు.
ఓకే.
ఒక ఇయర్లో 10 పండ్లు తీసుకోవచ్చు దీనికి.
ఓకే. అంటే ఇప్పుడు ఇలా కట్ చేసి మనం పెట్టేస్తాం. 45 డేస్‌లో రూట్ వస్తదంటున్నారు కదా!
అవును మేడం.
ఆ 45 డేస్‌లో మనం ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవాలా? లైక్ ఏం చేయాలి? ఎట్లాగా? కొన్ని ఉంటాయి కదా! ఇనిషియల్ డేస్‌లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవి.
దీన్ని కట్ చేసిన తర్వాత ఒక 45 డేస్ ఒట్టిగా ఒక దగ్గర పెట్టాలి మేడం.
హుహు. హ్మ్.
ఒట్టిగా ఒక దగ్గర పెడితే దానికి బ్రహ్మాండంగా రూట్స్ ఇట్లా వస్తాయండి.
హ్మ్.
ఇట్లా ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇట్లా రూట్స్ వస్తాయి ఆటోమేటిక్గా.
హ్మ్. ఆహా!
అంటే బై ఇయర్లోనే రూట్స్ వస్తాయి.
ఓకే.
ఇప్పుడు బై ఇయర్లోనే రూట్స్ వచ్చినాయి అన్నీ.
హ్మ్. హ్మ్.
దాన్ని అట్లే కట్ చేసి కూడా మనం పంపించవచ్చు దాన్ని.
ఓహ్! సో, మీ దగ్గర ఫ్రూట్స్ మీరు మార్కెట్‌కి పంపించడంతో పాటు ఇలా చెట్ల కోసం అనేది బ్రాంచెస్ కట్ చేసి ఇస్తూ ఉంటారు.
ఆ బ్రాంచెస్ కట్ చేసి దాన్ని ప్లాంటేషన్ చేసి వస్తుంటాయి.
సో, బ్రాంచెస్ వల్ల కూడా మీకు బెనిఫిట్స్ వస్తుంటాయి. అంటే బ్రాంచెస్ తీసుకోవడానికి కూడా బల్క్‌లో వస్తూ ఉంటారా? లేకపోతే ఏదో కొన్ని తీసుకుంటారా? అసలు ఏంటది?
బల్క్లో మేడం ఒకరొకరు 1000, 2000, 3000, కొంతమంది 4000, 5000 వరకు ప్లాంట్స్ తీసుకుపోతారు. ఇప్పుడు మేము చెప్పాం కదా మేడం, హై డెన్సిటీ సిస్టంలో అయితేనేమో ఒక ఎకరాకు 8,000 పడుతున్నది మొక్కలు.
ఆ! హుహు.
మామూలుగా నాటు పెట్టుకుంటే ఇప్పుడు మేము మామూలుగా 4000 పెట్టినాం మేము పెట్టేటప్పుడు.
హుహు.
ఇప్పుడు హై డెన్సిటీ సిస్టమ్ మేము ఇక్కడ ముందు ఒక హాఫ్ ఎకర్లో పెట్టినాం. ఇప్పుడు అది ఇట్లా 2 రోస్ వస్తాయి అప్పుడు.
హ్మ్. హై డెన్సిటీ అంటే?
అంటే ఇప్పుడు ఒక రో పెడితే మామూలుగా జనరల్గా అందరు పెట్టినట్లు జనరల్ అన్నట్లు.
ఆ! ఆ!
హై డెన్సిటీ అంటే దీన్నే ఇంకో రో ఎక్కువ పెంచితే అది హై డెన్సిటీ, అంటే మనకు బల్క్ ఉంటాయి మొక్కలు.
ఓకే. ఓకే.
ఇప్పుడు 4000 ఎకరాకు 4000 వస్తే అది అర ఎకరాల్లో నేను 4000 పెట్టినా ఇప్పుడు
హుహు. అరెకరంలోనే 4000. వీటికి డిస్టెన్స్ అవసరం లేదా అలాంటి పాటింపులు?
ప్లాంట్స్ పెట్టినా. లేదు మేడం, ఇప్పుడు డిస్టెన్స్ చూడండి మీకు. ఇప్పుడు మనము మిగతా రైతులు ఏం చేస్తున్నారు, పోల్కు ఒకటి మీన ఒక రింగ్ వేసి దానికి 4 ప్లాంట్స్ ఒకటే దగ్గర పెడుతున్నారు వాళ్ళు.
హ్మ్. ఓహో! ఓహ్!
అయితే అక్కడ ఏమవుతున్నది, ఇవి ఫుడ్కు కాంపిటీషన్ ఉంది, వాటర్కు కాంపిటీషన్ ఉంది, అంతా దాని ప్రైవసీ కూడా కాంపిటీషన్తోనే పెరుగుతాయి అవి. ఇప్పుడు దీనిలో అన్నిటికీ ప్రైవసీ ఉన్నది, ఏ దాని ఫుడ్ అవి తింటున్నాయి. అందుకొరకు దీంట్లో వచ్చినంత సైజు మీకు ఒకటే పోల్కు పెడితే రాదు.
ఓకే.
ఒక్క పోల్ మీద అవి దానికి
సో రాంగ్ సిస్టమ్ అది, అలాంటివి ఫాలో అవుతున్నారు కొందరు, రాంగ్ సిస్టమ్.
అది అదే
కానీ మీ దగ్గర బల్క్లో ఇలా బ్రాంచెస్ కోసం వస్తున్నారంటే నాకు తెలిసి రైతులు చాలా మంది ఆసక్తి చూపిస్తున్నారు అయితే డ్రాగన్ ఫ్రూట్ కోసం.
చూపిస్తున్నారు మేడం, చూపిస్తున్నారు. మేము కూడా పెడుతున్నాం.
సో మొత్తానికి డ్రాగన్ ఫ్రూట్ పంట అనేది చాలా మంచి పంట, వేయాల్సిన పంటే.
హెల్త్కు చాలా మంచిది మేడం, ఆరోగ్యానికి మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఇది. Thank you madam.
మరి మీరు చెప్పారు కదా ఇక్కడ మనకున్న 1 ఎకర్లో అయితే 4000 చెట్లు ఉన్నాయి, ఇంకా వేరే దగ్గర కూడా వేసాను అన్నారు కదా, సో అవి కూడా చూపిస్తారా?
అవును మేడం, అవును మేడం. చూపిస్తాను మేడం, పక్కనే, ఇక్కడనే పక్కనే అది నేను చెప్తున్నాను మేడం, ఇది 1 ఏకర్లో ఎన్ని ప్లాంట్స్ పెట్టినామో హాఫ్ ఏకర్లో అన్ని ప్లాంట్స్ పెట్టినాము.
పక్కనేనా? అది ఎంత అన్నారు
అది
చూసారా? అయితే హాఫ్ ఎకర్లో 1 ఎకర్లో పెట్టిన ప్లాంట్స్ని హాఫ్ ఎకర్లో అడ్జస్ట్ చేశారంట.
అడ్జస్ట్ చేసినాం.
సో ఆ టెక్నిక్ కూడా ఎలా ఉంటుందో మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి తెలుసుకుందాం. సో మీరు ఇంకొక పంటని చెప్పారు కదా, మొత్తానికి ఇదే అక్కడ 1 ఎకర్లో వేసిన పంట అంతా హాఫ్ ఎకర్లో వేసి, సో దీని గురించి వివరించండి డీటెయిల్గా.
అవును మేడం, ఇది ఇక్కడ హాఫ్ ఏకర్లో వేస్తున్నాం. ఈ అక్కడ 1 ఏకరు 4000 ప్లాంట్స్ పెట్టినాము, ఇక్కడ హాఫ్ ఏకర్లో 4000 ప్లాంట్స్ పెట్టినాము.
1 month old plants.
ఈ 1 month old plants. ఇది కొత్తగా వచ్చిన బ్రాంచ్. ఈ కొత్తగా వచ్చిన బ్రాంచ్లోనే ఇట్లా లేటెస్ట్గా ఇట్లా ఇదేం పాత బ్రాంచ్, ఇది మదర్ ప్లాంట్ అంటాము, ఇది బ్రాంచ్ అన్నట్టు, ఇది మదర్ ప్లాంట్, ఇది బ్రాంచ్.
Okay.
అట్లా ఈ కొత్త కొత్తగా వచ్చేటి మొత్తం బ్రాంచెస్ ఇప్పుడిప్పుడు వచ్చే బ్రాంచ్ ఇట్లా ఉంటాయి ఇవి.
So బ్రాంచెస్ వస్తున్నాయి ఇప్పుడిప్పుడు. అయితే దీంట్లో అంతర పంటలు ఏమన్నా వేయచ్చు అంటారా? ఎందుకంటే అక్కడ మీరు నేను చూసాను.
నేను సరౌండింగ్ అంతర్ పంటలు అక్కడ పప్పాయ వేసినా మేడం, పప్పాయ, మునుగ, ప్లస్ ఇవి చెరీ టమోటా, జామ వేసినాము అక్కడక్కడ.
అవును, అంటే మొత్తం బార్డర్లో వేసారు అయితే.
ఓన్లీ బార్డర్లో వేసినాం మేడం. ఇవి అంతర్ పంట అంటే లోపల మాత్రం వేయకూడదు, వేస్తే అంత దీనికి ఎఫెక్ట్ ఉంటుంది, దానికి వచ్చిన రోగం దీంట్లోకి వస్తుంది.
అలా చేయొచ్చు.
అందుకొరకని అంతర్ పంట మాత్రం వేయకూడదు.
అందుకోసం.
ఇది
అయితే ఇప్పుడు హాఫ్ ఎకర్లో 1 ఎకర్లో వేయాల్సిన చెట్లండి ఎన్ని చెట్లు అండి?
ఈ 4000 ప్లాంట్స్ ఇవి
సేమ్ 4000 ప్లాంట్స్ వేసారు కదా, ఎందుకు అలా ఎందుకు చేశారు?
హాఫ్ ఎకర్లో.
ఇది ఒక ప్రయోగమా లేకపోతే ఏంటి?
లేదు లేదు, ఇప్పుడు లేటెస్ట్ అందరూ అదే విధంగానే వేస్తున్నారు. ఇక నాకు కూడా సైంటిస్టు అదే విధంగానే చెప్పిండు. మేము ఇక్కడ కొత్తకోట హార్టికల్చర్ ఇన్స్టిట్యూట్ ఉంది ఇక్కడ, అక్కడ వాళ్ళ సజెషన్ తీసుకొని మేము organic వ్యవసాయం చేస్తాము.
అంటే ఇప్పుడు సైంటిస్ట్ ఎప్పుడైనా అంటే వాటికి ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు, పురుగు పట్టినప్పుడు, ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు సైంటిస్ట్ వచ్చి విజిట్ చేయడము, మీకు అవగాహన ఇవ్వడం, ఇలాంటివి ఏమైనా జరుగుతాయా?
చూడ్డానికి వస్తారు, వస్తారు మేడం వాళ్ళు. మాకు ఎక్కువ మటుకు ఫొటోస్ పెట్టేస్తాం వాళ్ళకు.
ఆహా.
ఇక్కడ ఫోటో పెడితే వాళ్ళు ఫోటో చూసి ఫలానా దానికి కొట్టండి, లేదంటే ఇవి అంటే ఆర్గానిక్లోనే దీనికి నవధాన్యాలు స్ప్రే చేస్తాం మేడం.
ఓ, నవధాన్యాలా? ఏ ఆ,
నవధాన్యాలు మొలక కడతాము. మొలకొచ్చిన తర్వాత ఏం చేస్తామంటే దాంట్లో గ్రైండర్లో వేసి మిక్స్ చేసి దాన్ని ఫిల్టర్ చేసి ఈ మొక్కల మీద స్ప్రే చేస్తాం మేడం.
ఆ, ఆ. పేస్ట్. ఎంత బలం కదా అసలు.
చాలా బలం అవి. మనము అట్లా చేయబట్టే ఇప్పుడు మనకు ఆ ఫ్రూట్ సైజు ఆ విధంగా ఉన్నది. మేము ఫ్రూట్ సైజు రావడానికి బూడిది గుమ్మడికాయలను జ్యూస్ చేసి ఫిల్టర్ చేసి స్ప్రే చేసినామండి దాంట్లకు.
అది మ్యాటర్.
అప్పటి నుంచి మంచి సైజు వచ్చినాయి అవి.
అబ్బా! ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అసలు, ఒక మనిషిని ప్రొటెక్ట్ చేసినట్టే కదా ఇది.
ఇప్పుడు చూడండి మేడం, ఇవి కొత్తవి చూడండి, ఇవి బ్రాంచెస్ అని వస్తున్నాయి.
కొత్త బ్రాంచెస్ చిన్న చిన్నవి వస్తున్నాయి. 1 month ఓల్డ్ ప్లాంట్స్ ఇవి.
1 month old plant ఇది.
మళ్ళీ పెద్దగా అయిపోయి మొత్తం పోల్స్ ముందే రెడీ చేసేసారు కదా మొత్తం.
ఆ పోల్స్ ముందే రెడీ చేసినాం మేడం. ఇప్పుడు ఈ పోల్స్కు ఇవన్నీ ఇవి ఉన్నాయి కదా మేడం, ఇవన్నీ దాని లోపలికి రాడ్స్ పెట్టేస్తాము.
హోల్స్.
పెట్టేసి ఇక్కడ ఈ లైను అక్కడ ఆ లైను మీన్ వరకు లైన్స్ వేసేస్తాము.
ఓకే.
ఈ మీన ఇటు అటు రాడ్ వచ్చేస్తుంది. ఈ రాడ్ మీద ఇక్కడ ఒక 4 లైన్లు, అక్కడ ఒక 4 లైన్లు అట్లా పెట్టేస్తాం అన్నట్లు.
ఓకే.
ఈ చెట్టు వచ్చేసి ఇవతలకి వేసేస్తాము, ఆ చెట్టును తెచ్చి ఇవతలకి వేసేస్తాం.
అలా చేయడం వల్ల ఏంటి అసలు?
ఇప్పుడు ఆ బ్రాంచ్లకే మనకు ఫ్రూట్స్ వచ్చేది ఆ బ్రాంచ్కే. ఇప్పుడు అట్లా కిందికి వచ్చినాయి కదా మేడం ఆ తోటలో, అట్లనే సేమ్ బ్రాంచ్ ఇట్లా కిందికి ఇట్లా ఏలాడ పడిపోతుంది, మళ్ళీ అవతల కూడా ఇట్లా ఏలాడ పడిపోతుంది.
ఓకే. అవును. అవును, ఎక్స్చేంజ్ అవుతుంది అటు ఇటు.
ఎక్స్చేంజ్ ఆ వేలాడబడ్డ బ్రాంచ్కే ఫ్రూట్స్ వస్తాయి మనకు.
ఓకే.
అదే
ఓకే. సో మీరు అక్కడి నుంచే సేకరించుంటారు కదా బ్రాంచ్?
అక్కడనే బ్రాంచెస్ మొత్తం మన ఓనే, ఇవి ఓన్ బ్రాంచెసే సేకరించి పెట్టేస్తాం.
మన ఓన్ సేకరించి ఇక్కడ వేశారు. అసలు ఇవన్నీ పెద్దయ్యాక ఎలా ఉంటుందో ఇక్కడంతా, అది బాగా కదా ఎక్కువ ఉంటుంది ఇక్కడ, కొంచెం స్థలం కూడా తక్కువ కదా.
సేమ్ అట్లనే గ్రీనరీగా ఉంటుంది మేడం బాగా. చాలా ఎక్కువ ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది.
అవును. మరి మీది ఇంకొక వ్యవసాయ క్షేత్రం అన్నారు కదా, ఏంటిది అది?
అవును మేడం, అది సేమ్ ఇదే. మీకు దాంట్లో ఒక వెరైటీగా అన్నీ పెట్టేసినాము, దాని కొరకు ఒకటి చూపిద్దామని అక్కడ పోతున్నాం.
వెరైటీ అంటే ఏదో కొత్తగా ఉన్నట్టుంది, వెళ్ళి చూద్దామా?
చూద్దాం రండి.
ఓకే, మరి వెళ్దాం. మరి అది దగ్గరలోనే ఉందంట.
రైట్ రైట్ వెళ్దాం మేడం, దగ్గర పక్కనే ఉంది మేడం.
ఎన్ని ఏకర్స్లో ఉందండి?
అది 2 ఏకర్స్లో ఉంది మేడం.
సో 2 ఏకర్స్ వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళబోతున్నాము. సో అక్కడ ఏముందో తెలుసుకుందాం డీటెయిల్డ్గా, రండి.
ఇక్కడ మా బావగారు తిరుపతి రెడ్డి,
నమస్తే అండి.
నమస్తే నమస్తే.
ఇక్కడ మా రెండో బావగారు యాదిరెడ్డి బావగారు.
నమస్తే అండి.
వీళ్ళకు ఇక్కడ 2 ఏకర్స్ గార్డెన్ ఉన్నది. ఈ 2 ఏకర్ గార్డెన్లో ఇంకా పబ్లిక్ కొరకు అని చెప్పి ఈ ప్లాంటేషన్ కూడా కవర్ పెట్టి ప్లాంటేషన్ చేయడం జరిగింది.
ఓకే.
ఇది 1 ఇయర్ ప్లాంట్స్ ఇవన్నీ.
ఇవన్నీ 1 ఇయర్ ప్లాంట్స్. ఎంత ఒక ప్లాంట్ ఎంత నర్సరీ?
అవును మేడం,
50 రూపీస్.
50 రూపీస్ ఇవ్వాలని అనుకున్నాం మేడం.
50 రూపీస్.
అది ఇవి మనం నాటు పెడితే 1 ఇయర్లో ఫ్రూట్ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది 1 ఇయర్లో ఫ్రూటా?
ఇది 1 ఇయర్ ప్లాంట్.
1 ఇయర్లో
ఇది నెక్స్ట్ పోయిన సంవత్సరం ఈ టైంలో కట్ చేసి ప్లాంటేషన్ చేసినాం. ఇది ఇప్పటికి ఈ 1 ఇయర్ ఏజ్ అయిపోయింది ఇక్కడ ప్లాంట్. ఈ ప్లాంట్ని ఇట్లే తీసుకుపోయి ప్లాంటేషన్ చేస్తే నెక్స్ట్ ఇయర్ ఈ టైం కల్లా ఫ్రూట్ వచ్చేస్తుంది ఇది.
ఓకే.
అదే
జూన్ జూలైలో అట్లా వస్తుంది.
ఓకే. సో ఇక్కడ అయితే స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు కూడా మొత్తం డ్రాగన్ ఫ్రూటే ప్రపంచం, డ్రాగన్ ఫ్రూట్ ప్రపంచంలోకి వచ్చినట్టుంది.
అవును మేడం, అవును, డ్రాగన్ ఫ్రూట్ ప్రపంచమే మేడం ఇది మొత్తం.
ఫ్రూట్ అది రైపోయింది.
ఇది ఫ్రూట్ మేడం. ఇది ఒక ఫ్రూటు 750-800 గ్రామ్స్ వరకు ఉంటుంది ఇది.
ఎంత హెవీగా ఉందో తెలుసా అసలు, హెవీగా ఉంది. అండ్ మనం అప్పటి నుంచి మొత్తం మొత్తం మాగిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం అనుకున్నాం కదా, అది ఇలాగే ఉంది. చూస్తున్నారా, చాలా బాగుంది. సో లోపల కూడా మొత్తం రెడ్గా.
మొత్తం రెడ్ మేడం, టోటల్ రెడ్.
ఇప్పుడు ఇది కరెక్ట్గా పండైన స్టేజ్ అని చెప్తున్నారు కదా.
అవును.
సపోజ్ మనం డిలే చేసాము అనుకోండి, అది ఎప్పుడు ఎన్ని రోజుల్లో ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది?
అంటే మేడం ఇది పండు అయిన తర్వాత ఇట్లా ఒక డిలే అయితే పలుగుతుంది,
2, 3, 4 డేస్ చెట్టు పగిలిపోతుంది,
అట్లే పగిలిపోతుంది ఇట్లా.
ఇప్పుడు ఇక్కడ చిన్న చూడండి, ఇక్కడ పగులుతుంది చూడండి, అట్లా అట్లా పగిలిపోతుంది అది.
ఇక్కడ అట్లా డిలే అయితే మొత్తం పగిలుతుంది, ఓపెన్ అయిపోతుంది,
ఓపెన్ అవుతుంది.
ఓకే, స్టేజ్
ఇంకా దాని స్టేజ్ దాటిపోయినట్లు
ఇక స్టేజ్ దాటిపోయింది అట్లా.
దాటిపోయింది.
మనం
సో ఇది లైట్గా పగలడం స్టార్ట్ అయింది కాబట్టి it's ready to eat.
అది ready to
Ready to eat. Okay.
Okay, so మనం ఇప్పుడు కట్ చేసి తిందాం.
అయితే మేము ఇక్కడ ఏం చేస్తామంటే ఇంత రెడ్ కాకముందుకే కొంచెం ఇది ఉన్నప్పుడే తెంపేస్తాం,
అది గ్రీన్గా ఉన్నప్పుడే మనం ట్రాన్స్పోర్ట్కు పంపించేస్తాం.
గ్రీన్ ఉన్నప్పుడు పంపించేస్తాం.
పంపించేస్తాం.
పంపించేస్తారు.
ఓకే.
అది గ్రీన్గా ఉన్నప్పుడే. ఇంత రెడ్ అయిన దగ్గర మన దగ్గర ఉంచాం దీన్ని.
అయితే ఇక్కడ నర్సరీ ప్లస్ ఇంకా మనకు లోపల ఎన్ని ఎకర్స్లో ఉంది సేమ్?
2 acres madam ఇది.
2 acres ఉంది madam ఇది.
2 acres. మీరు అక్కడ చూసుకుంటారు, మీరు ఇక్కడ చూస్తారా అండి?
2 acres. అవును, నేను అక్కడ చూస్తాను బాగా.
ఆయన రవీందర్ రెడ్డి గారు, ఆయన 1 ఎకరా ఆయన చూస్తాడు, మేము 2 ఎకర్స్లో మేము ఇక్కడ చూసుకుంటున్నాం.
అవును
ఓకే.
అయితే మాకు ఇది టోటల్గా దీన్ని ఇంట్రడ్యూస్ చేసింది రవీందర్ రెడ్డి గారు.
మరి రవీందర్ రెడ్డి గారు, ఇది ఫస్టే నేను అడగాల్సిన ప్రశ్న, మీకు డ్రాగన్ ఫ్రూటే ఎందుకు చేయాలనిపించింది farming, అది న్యాచురల్ సేంద్రియ వ్యవసాయం?
అవును అవును. ఇక్కడ ఎవరూ చేయట్లేదు మా ఊరు నా టౌన్లో.
ఆహా.
ఎవరు చేయండి మేము చేస్తే కొంచెం బాగుంటుంది ఉద్దేశంలో మేము చేసాం.
ఎవరు చేయంది చేయాలని మీరు రిస్క్ అయితే తీసుకున్నారు, కానీ దాని ప్రతిఫలం కూడా మంచిగా ఉంది.
అది చాలా రిస్క్ ఉంది ఉంది మంచిగా ఉంది,
కానీ ఒక విషయం, మనకు డ్రాగన్ ఫ్రూట్ అంటే పండించే రైతులు ఎవరు కూడా మనకు అంతగా కనిపించరు, చాలా రేర్, ఎవరు కూడా ముందుకు రారు అని నా ఫీలింగ్.
చాలా లేదు.
సో ఏంటి దీని గురించి మీరు చెప్తారా?
అదే ఫస్ట్ ఈ ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉంటుంది కదా మేడం, ఇనిషియల్ ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎవరు ముందుకు రావడం లేదు.
ఓకే.
కానీ వస్తే ఇది ఒక్కసారి మనం ప్లాంటేషన్ చేస్తే 25 to 30 years అంటున్నారు.
ఓకే.
ఇక మనకి ఇప్పుడే స్టార్ట్ కాబట్టి ఆ 25-30 years మనకు తెలియదు. ఇప్పుడైతే మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంది.
బ్రైటెస్ట్ పింక్, అసలు పింక్స్లో చాలా షేడ్స్ ఉంటాయి కానీ ఈ షేడ్ మాత్రం డ్రాగన్లోనే ఉంటుంది.
డ్రాగన్లో ఉంటుంది.
సో మీరు చెప్పినట్టు దీనికి అవుటర్ లేయర్ అనేది తగ్గిపోతుంది అని చెప్పారు కదండి రవీందర్ గారు.
అవును.
అవుటర్ లేయర్ ఇది ఈ లేయర్ మొత్తం తగ్గిపోయింది మేడం. అక్కడ 1 సెంటీమీటర్ దాకా ఉన్నది, ఇప్పుడు పావు సెంటీమీటర్ కూడా లేదు ఇక్కడ.
తగ్గిపోయింది, అవును అంతే.
మీరు ఒకసారి టేస్ట్ చేయండి.
దాన్ని
సో ఇది చాలా ఎక్కువ తీయగా కూడా ఉండే ఛాన్స్.
టేస్ట్ చేసి మా
నేను తినేస్తానులేండి, నేను తినేస్తాను,
తినేసేయండి
అట్లా తీసుకున్నా
నాకు ఆ కట్టింగ్స్ అవి అవసరం లేదు. ఇంత బాగున్న ఫ్రూట్ని అలా కట్ చేసుకుని తినడం
మీరు అందరూ.
వాళ్ళకి ఆయనకి.
ఏంటి అసలు. నాకైతే డ్రాగన్ ఐస్ క్రీమ్ తింటున్న ఫీలింగ్ వస్తుంది. స్మూత్గా అలా లోపలికి వెళ్ళిపోతూ ఉంటే ఆ ఫ్లేవర్ చాలా చక్కగా లైట్, ఎంత ఎక్కువ స్వీట్గా కూడా లేదు కదా, అతిగా ఉంటాయి కొన్ని స్వీట్స్.
అవును అవును
అవును.
ఫ్లేవర్. ఇదైతే చూసారా, చూడ్డానికి ఇంత బ్యూటిఫుల్గా ఉంది, తినడానికి చాలా మంచి ఫీలింగ్ ఇస్తుంది. సో ఇక్కడ మనకు రైపెన్ అయిపోయిన ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ చూస్తున్నారా, చెప్తారా ఇప్పుడు ఇది ఎన్ని రోజుల్లో అవుతుంది ఇది?
ఇది 2 డేస్లో అయిపోతుంది మేడం. 2 డేస్లో ఈ కలర్ రెడ్ వచ్చేస్తుంది కంప్లీట్గా.
ఓకే.
అయితే దీన్ని మేము ఏం చేస్తామంటే ఈ కలర్ ఉన్నప్పుడు తెంపుతాం.
ఆహా!
తెంపితే ఏంటంటే మన దగ్గర మార్కెట్ ఉండాలంటే మన దగ్గర ఒక 4-5 డేస్ నిల్వ ఉన్నా ఏం కాదు.
హుహుహు.
కంప్లీట్గా ఆ రెడ్ అయినంత వరకు తెంపితే అది పలుగుతుంది.
ఓకే.
అందుకోసానికి మేము ఈ కలర్ ఉన్నప్పుడు తెంపేస్తాం. ఈ కలర్ లోపల రెడ్ ఉంటుంది, లోపల కంప్లీట్ రెడ్ ఉంటుంది.
ఆ!
దాన్ని కలర్ తెంపేస్తాము.
హ్మ్.
తర్వాత మన తాన 2 డేస్ 3 డేస్ ఉండి మార్కెట్లో చేసినప్పటికి కూడా ఈ కలర్ వచ్చేస్తుంది.
ఓకే.
ఈ కలర్ వచ్చేటప్పుడు స్వీట్ వచ్చేస్తుంది.
హ్మ్.
దాంట్లో ఇది ఇప్పుడు కూడా లోపల ఎర్రగా ఉంటుంది. అట్లా మార్కెట్ కోసానికి నిల్వ కోసానికి మనం ఆ కలర్ తెంపుతాం.
హుహుహు. ఓకే.
కంప్లీట్గా రెడ్ అయిన వరకు తెంపితే మనకు మార్కెట్లో అమ్మనికి పలుకుతుంది కనుక ఎక్కువ ఉండదు కనుక ఇమీడియట్గా ఆ కలర్ తెంపేస్తాం.
అయితే ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు, ఇవి చిన్నవేని కాదు, చాలా పెద్ద విషయాలే.
అవును
కానీ చాలా జాగ్రత్తగా డీటెయిల్డ్‌గా చూసుకుంటూ చేయాలి కదా!
అవును
ఎప్పుడైనా మీ వల్ల పొరపాట్లు జరిగాయా? లైక్ లేట్ అవ్వడం లేదా ముందు తీసేయడం?
జరిగినాయి మేడం.
ఆ!
మా వల్ల ఏమైందంటే తెంపడం వల్ల వర్షాలు పడడం వల్ల ఒక రోజు డీలా 2 రోజులు డీల్ అయిందనుకోండి, ఈ పండు పూర ఎర్రగా అయిపోయిన తర్వాత ఇచ్చుకుపోతుంది, పలిగిపోతుంది.
హ్మ్. హ్మ్. ఆహా!
ఆ పలిగిపోయిన పండు మార్కెట్లో సేల్ కాదు, ఎవరు తీసుకోరు.
అర్రే!
అట్లా అందుకోసాన్ని మేము ముందు జాగ్రత్తలతో ఏం చేస్తామంటే ఈ కలర్ రంగుని తెంపి పెడతాం.
ఆ! హుహు.
తెంపి పెట్టి మేము సూపర్ మార్కెట్లకు వాళ్ళకి ఇస్తాం.
హ్మ్.
ఆ సూపర్ మార్కెట్లో ఏమవుతుందంటే వాళ్ళు కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకుంటే వాళ్ళ దగ్గర సేల్ చేస్తున్నారు.
హ్మ్.
మార్కెట్లో వాళ్ళు 15 రోజులు 20 రోజులు వాళ్ళ దగ్గర డ్యామేజ్ కాకుండా వాళ్ళ దగ్గర ఉంటుంది.
అంటే అది కరెక్ట్ పద్ధతేనా కోల్డ్ స్టోరేజ్‌లో పెట్టడం?
మరి వాళ్ళకి నిల్వ ఉండాలి, మనం ఇచ్చిన అప్పుడే మార్కెట్లో వాళ్ళు అమ్మలేరు కదా.
ఆహాహాహా!
ఇప్పుడు సపోజ్ మనం ఒక టన్ను ఇచ్చినాం, అట్లా మాలాగా రైతులు ఎంతోమంది వాళ్ళకు టన్నులు టన్నులు ఇస్తారు.
ఆ! హ్మ్.
ఆ టన్నులను వాళ్ళు తీసుకుని వేరే ఎక్కడెక్కడ వాళ్ళ బ్రాంచెస్ ఉన్నాయో ఆ బ్రాంచెస్కి వీళ్ళు పంపుతారు.
హ్మ్. హ్మ్.
పంపినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ దగ్గర పంపనీకి ఒక 4-5 డేస్ టైం పడుతుంది.
హ్మ్.
ఆ 4-5 డేస్ టైంలో వాళ్ళు కోల్డ్ స్టోరేజ్ పెట్టి డిస్పాచ్ చేస్తుంటారు.
హ్మ్.
అది ఇప్పుడు మనం కోల్డ్ స్టోరేజ్ పెట్టకుంటే ఏమవుతుందంటే ఇమ్మీడియట్గా పండు అయిపోయి మన దగ్గర ఈ వ్యవసాయ క్షేత్రంలో కోల్డ్ స్టోరేజ్ ఉండదు మన దగ్గర రైతుల దగ్గర.
హ్మ్. అవును.
అది ఉన్నప్పుడు తెంపేసి ఇమ్మీడియట్గా మేము మార్కెట్ చేసేస్తాం.
హ్మ్.
వాళ్ళు కొనేవాళ్ళు వ్యాపారస్తులు వాళ్ళు ఏం చేస్తారంటే స్టోరేజ్లో పెట్టి నిదానంగా ఓ 15 రోజులు 10-15 రోజులలో వాళ్ళు డిస్పోజ్ చేసుకుంటారు.
మేము అట్లా స్టోరేజ్ ఎక్కువ రోజులు ఉండడానికి కొరకనే అది గ్రీన్గా ఉన్నప్పుడు తెంపుతాం మేడం.
హుహు.
పూర్తి ఇట్లా రెడ్ అయిన దగ్గర ఉంచాం దాన్ని.
హ్మ్.
అది ఇంకా గ్రీన్గా ఉన్నప్పుడు బయటికి ఎక్కడన్నా పంపాలంటే ఇంకా గ్రీన్గా ఉన్నప్పుడే పంపాలి.
హ్మ్.
ఇది పూర్తి పండు అయిపోయిన స్టేజ్ ఇది, అంటే రెడీ టు ఈట్.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దానికేమో టైం ఉంది ఇంకా, దానికి 4-5 డేస్ పెట్టుకోవచ్చు, 8 డేస్ పెట్టుకోవచ్చు.
హ్మ్.
కోల్డ్ స్టోరేజ్లో పెడితే 10 డేస్ తర్వాత కూడా తినొచ్చు దాన్ని.
ఓకే.
అది
మీరు ఒక విషయం చెప్పారు. ఈ ఈ ప్లాంటేషన్‌కి అంటే డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్‌కి ఎక్కువ మనకు వాటర్ అవసరం లేదు.
అవసరం లేదు మేడం.
తక్కువ వాటర్ అన్నారు. కానీ కొన్ని వెదర్ కండిషన్స్‌లో మనకు వర్షాలు ఎక్కువైపోతాయి. ఆ టైంలో ఎట్లా?
వర్షాలప్పుడు వాటర్ ఇయ్యం మేము.
మేడం.
ఇయ్యరు. కానీ ఆ వాటర్ మనకి ఎక్కువ ఎక్కువ విపరీతమైన వర్షాలు కూడా వస్తాయి కదా!
దాని కొరకే ఈ బండింగ్ సిస్టమ్ ఇదే.
దానికి ఈ బోదే బాండింగ్ సిస్టమ్ ఇది
ఓకే.
ఇది బండింగ్ సిస్టము.
ఆహా!
ఈ మనం ఎంత వర్షం పడ్డా అది అక్కడ వాటర్ ఆగకుండా
ఆగదు, వెళ్ళిపోతుంటుంది.
ఆ!
ఇటు అటు డైవర్ట్ కావడానికి ఈ సిస్టమ్ పెట్టడం అన్నట్లు.
ఓకే. సో, ఈ సిస్టమ్ పెడితే మనం వర్షాకాలంలో కూడా సర్వైవ్ అవ్వగలుగుతాం.
అవుతాం.
ఇన్ కేస్ ఎలాంటి విపత్తులు ఈ చెట్టుని హాని చేసే ఛాన్సెస్ ఉంటాయి?
ఓన్లీ వర్షాకాలం తప్పితే వేరే ఏ విపత్తు కూడా దీనికి తట్టుకోగలుగుతుంది.
ఓకే.
వర్షాకాలం ఒకటే కొంచెం దీనికి ఎఫెక్ట్. ఇది డిజర్ట్ ప్లాంట్, ఇది ఎడారి మొక్క ఇది.
ఓకే. హ్మ్.
మనం దీనికి వాటర్ ఇవ్వడం కూడా చాలా తక్కువ, రోజుకు ఓన్లీ 1 అవర్ మాత్రమే వాటర్ ఇస్తాం దీనికి డ్రిప్ ద్వారా.
మరి ఎడారి మొక్క మన టెంపరేచర్‌లో పెరగడం అది ఎట్లా సాధ్యపడుతుంది మనకు?
అది ఎడారి మొక్క అంటే ఇప్పుడు మనతో కోల్డ్ ఇక్కడ మన ఎక్కువ కోల్డ్ లేదు కదా మేము ఇక్కడ, అందుకొరకు ఇక్కడ సర్వ్ అవుతుంది అది.
అవును. ఓకే.
మనతోన 47 దాకా వస్తుంది.
మన వాతావరణం సరిపోయింది.
మొన్న పోయినసారి సమ్మరు 47 వచ్చింది మన దగ్గర.
ఆహా!
అది 47 కాదు, ఇది 50 వచ్చినా తట్టుకుంటుంది ఇది మొక్క.
అక్కడ రవీందర్ గారు మల్చింగ్ కోసం ఉంచారు కదా!
మల్చింగ్ సిస్టమ్
మల్చింగ్ సిస్టమ్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడైతే క్లీన్‌గా ఉంది. ఎందుకలాగా?
అవును, క్లీన్గా.
ఎందుకలా?
అంటే ఇంక ఇక్కడ ఏదైనా ఈ సాయిల్ బట్టి ఇక్కడ గడ్డి ఉంచితే చాలా ఎక్కువ పెరుగుతుందని ఇక గడ్డి తీసేయడం
ఆ! ఆ!
మేడం
జరుగుతుంది.
ఓకే.
ఒకటి
ఆ!
ఇదే గడ్డి దాని మట్టిలో వెళ్ళిపోతుంటుంది,
ఇప్పుడు
హుహు.
మట్టిలో ఎరువైతుంటుంది.
ఆయనది ఏంటంటే ప్రకృతి సేంద్రియ వ్యవసాయం ఆయనది,
వ్యవసాయం
హ్మ్.
మాదేమో organic వ్యవసాయం.
organic ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో ఏంటి డిఫరెన్స్?
దాంట్లో గడ్డి ఉంటుంది, దీంట్లో గడ్డి లేకుంటుంది.
దాంట్లో గడ్డి ఉంటుంది. ఆ గడ్డి తీయకపోతే ఏమవుతుందంటే మా రైతుకు ఆ తీసే ఖర్చు తగ్గుతుంది. ఇంకోటి ఆ గడ్డి దాంట్లో కోసిన తర్వాత భూమిలో ఎరువైపోతుంది.
ఆ!
అట్లా ఆ రకంగా
హ్మ్.
మేము దీంట్లో దీన్ని కలిపేస్తాం.
మేము దీంట్లో అంతా మనం తిరుగుతాం చేసాక మొత్తం నీట్గా కనపడాలని తీసేసి మేము ఈ వ్యవసాయం చేస్తున్నాం.
ఓకే.
గోదారిత వ్యవసాయం, గోదావరిత.
గో ఆధారిత వ్యవసాయం. ఓకే.
గో ఆధారిత
ఎట్టి పరిస్థితి దీనికి ఫర్టిలైజర్ కానీ ఏం వాడం.
అయితే ఇప్పుడు అన్నీ తీసేసి ఇలా ఉంచుతున్నారంటే చాలామంది మీకు పని చేసే వాళ్ళు కూలీలు కూడా అవసరం పడతదేమో గదా! ఎప్పటికప్పుడు అదంతా.
అవును అవును అవును.
ఓకే. సో, ఇది
ఇది
మిషన్ అన్ని మిషన్
ఎక్కువ శ్రమతో కూడుకున్నది అనిపిస్తుంది మరి ఇది మనం.
ఓన్లీ మేడం, ఇది ఓన్లీ వర్షాకాలం మాత్రమే దీంట్లో గడ్డి వస్తుంది.
ఓకే.
ఆ గడ్డి వచ్చిన తర్వాత మేము మిషన్ పెడతాం.
హ్మ్.
మిషన్ పెట్టి టకటక తీసేస్తే బయట వేసేస్తారు.
ఓకే.
అంత ఇది ఒక ఎకరాకు ఒక 2 రోజులలో అయిపోతుంది.
హ్మ్.
మనుషులతో పియ్యాలంటే లేట్ అవుతుంది కనుక మిషన్ పెట్టిన ఒకటి మొత్తం గడ్డి కట్ చేసుకుంటే పోతుంది.
హ్మ్. ఓకే.
ప్రతి ఒక్క దాంట్లో మట్టిలోనే కలిసిపోతుంటుంది.
అట్లా
Okay. One more doubt. ఈ చెట్టుకి ఏమన్నా డిసీజ్ వచ్చే ఛాన్స్ ఉంటుందా? మళ్ళా అది రావడం, స్ప్రెడ్ అవ్వడం ఇలాంటివేమన్నా ఉంటాయా?
డిసీజ్ అనేది ఉండదు.
హుహు.
ఉండి మనకు ఎండాకాలంలో
ఓకే.
టెంపరేచర్ వచ్చినప్పుడు ఒక ఎల్లోయిష్ అయిపోతుంది.
ఇట్లా ఎల్లో అవుతుంది మేడం.
అవును. యెల్లో అయిందిగా. ఇప్పుడేం జేయాలి మళ్ళా?
ఎల్లోయిష్ అవుతుంటుంది. దానికి కాల్షియం నైట్రేట్ కానీ స్ప్రే చేస్తుంటాం.
ఓహ్!
ఓకే.
సున్నం నీళ్ళు స్ప్రే చేసినా కూడా ఏం కాదు,
స్ప్రే చేసి కాల్షియం నైట్రేట్ స్ప్రే చేస్తుంటాం.
ఓహ్!
అంతే.
ఇది కూడా చాలా పెద్ద పనే కదా!
అదొకటి.
మరి సమ్మర్‌లో ఇది
అంటే 2-3 టైమ్స్ పెట్టేస్తాం, అంతే సరిపోతుంది.
సమ్మర్లో దానికి కొంచెం అంతే, ఎక్కువ ఏం అవసరం లేదు.
అంటే ఎండకి ఎక్కువ ఇదైనా కూడా ప్రాబ్లమే కదా!
అవును,
టెంపరేచర్.
ఎండ ఎక్కువ, ఎండ మనకి ఎండ టెంపరేచర్ మనకు సమ్మర్లో టెంపరేచర్ పెరిగినప్పుడు అది ఎల్లోయిష్గా వస్తుంది.
అంటే
దానికి కాల్షియం నైట్రేట్ అవి ఇస్తుంటాం అంతే.
ఓకే. చాలా అంటే ప్రతిరోజు అబ్జర్వేషన్ అనేది వెరీ ఇంపార్టెంటే.
అబ్జర్వేషన్ ఉండాలి.
అబ్జర్వేషన్ ఇంపార్టెంట్ మేడం, చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఫ్రూట్స్ వచ్చినప్పుడు
మరి ఎన్ని సార్లు మీ వ్యవసాయ క్షేత్రంకి మీరు వచ్చి తిరుగుతూ చూస్తూ ఉంటారు? అసలు ఎంత టైమ్ స్పెండ్ చేస్తూ ఉంటారు మీరు?
రోజు మార్నింగ్ వాకింగ్కి వచ్చినప్పుడల్లా చూసిపోతుంటాను.
<laughs> అలా వచ్చి ఫ్రెండ్స్‌ని పలకరించినట్టు.
అట్లా
డైలీ వచ్చి మొత్తం తిరిగిపోతాం అట్లా.
అంతే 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 అంతే.
<laughs>
మాకేందంటే ఉదయం వచ్చి ఈ వ్యవసాయముల దీనివల్ల చేటి తిరగడం వల్ల 1,00,000 రూపాయలు వచ్చిన బదులు 50,000 వచ్చిన చాలా తృప్తి.
<laughs>
వ్యవసాయంలో కోట్లు సంపాదించిన అసంతృప్తి.
హ్మ్.
ఈ వ్యవసాయంలో ఎందుకంటే మనము వ్యవసాయం చేస్తూ 10 మంది బతుకు సమాజానికి మనం ఈ ఫలాలు ఇస్తుండం,
హ్మ్.
మంచి పండు ఇస్తున్నామని
మంచి పండు ఇస్తుండం, అట్లా
అవును. అవును.
ఆ తృప్తి ఎక్కువ ఉంది మాకు.
ఆ తృప్తి ఎక్కువ మాకు.
<laughs> చాలా మంచి మాట చెప్పారు లాస్ట్‌లో అయితే.
ఇప్పుడు మనకు లాభం తక్కువైనా మనకు తృప్తి ఒకటి ఏముందంటే సమాజంలో అందరూ పండ్లు తింటారు, పలానా బృందావన్ ఫుడ్ చాలా బాగుంటాయంటని చెప్తే అదే మనకు తృప్తి.
యాహ్! ఆ! ఆ! వావ్!
బస్ అంతే.
<laughs> ఓకే. మరి ఇక్కడ అంతర పంటలేసారా అండి? ఈ వ్యవసాయ క్షేత్రం?
లేదు లేదు, ఏం లేదు.
ఏం లేవా?
అంతర పంట ఏం లేదు మేడం, ఓన్లీ
ఎయ్యాల్సి
అంటే అంతర పంట అంటే ఇది మొక్క చిన్నగా ఉన్నప్పుడు మధ్యలో వేసాను, అది
సరౌండింగ్.
ఆ!
అయిపోయినాక ఇంక లేదు ఇక.
ఓకే.
అది అప్పుడప్పుడు మన అది ఉంది కదా చిన్నది, అది పెట్టినప్పుడు మధ్యలో కదా ఏది మక్క అది వేసిన తర్వాత తీసేసిన, ఇంకేం లేదు.
ఆహా! ఆ! ఆ!
ఈ పెద్దగా అయిపోయినాయి కదా, ఇది అవసరం లేదన్నట్టు.
ఓకే. హ్మ్. ఓకే. రవీంద్ర గారు చాలా చక్కగా వివరించారు మీ వ్యవసాయ క్షేత్రానికి సంబంధించి. అండ్ డ్రాగన్ ఫ్రూట్ ఇలా వెయిట్ చేస్తుంది నా కోసం, నేను తినాలి అర్జెంట్‌గా.
తినేసేయండి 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 తినేసేయండి.
<laughs> సో, చాలా చక్కగా చెప్పారు అన్ని విషయాలండి.
Thank you
I hope మా ఆడియన్స్ అందరూ కూడా చాలా విషయాలు తెలుసుకున్నారు అనుకుంటున్నాను. డ్రాగన్ ఫ్రూట్ ఎట్లా అంటే ఎట్లా పండిస్తారు, ఏంటి మొత్తం డీటెయిల్‌గా చెప్పారు. Thank you so much, మీ అమూల్యమైన సమయాన్ని మా కోసం కేటాయించారు.
thank you, thank you madam, thank you.
Dragon fruit సాగు విధానానికి సంబంధించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాం కదా. ఇది ఇవాల్టి వ్యవసాయం ఎట్ organic. మరో ఇంపార్టెంట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.